మాజీ మంత్రి డాక్టర్ పాలేటి రామారావు 2024లో జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో చీరాల శాసనసభ్యుడిగా ఎట్టి పరిస్థితులలో పోటీ చేయవలసిందేనని పలువురు నాయకులు అభిప్రాయపడ్డారు. మాజీ మంత్రి నివాసంలో జరిగిన సమావేశంలో నియోజకవర్గానికి చెందిన సుమారు 100 మంది పై చిలుకు నాయకులు, ఆయన అభిమానులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2014లో జరిగిన సార్వత్రిక ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు సుజనా చౌదరి ద్వారా తెలుగుదేశం పార్టీలో ఆహ్వానించి శ్రీరామ్ మాల్యాద్రిని బాపట్ల నియోజకవర్గ పార్లమెంటు సభ్యుడిగా గెలిపిస్తే ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తామని హామీ ఇచ్చారని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం చెప్పిన మాటలు నమ్మి కష్టపడి శ్రీరామ్ మాల్యాద్రి ని పార్లమెంటు సభ్యుడిగా గెలిపించుకోవడం జరిగిందని, ఆయన గెలుపు చీరాలలో వచ్చిన అత్యధిక ఓట్ల ద్వారానే సాధ్యమైందని అన్నారు. అయితే ఆ ఎన్నికల్లో శాసనసభ్యురాలుగా ఓడిపోయిన పోతుల సునీతకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చి డాక్టర్ పాలేటి రామారావుకు నమ్మించి మోసం చేశారని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో దేవరపల్లి బాబురావు, ఎండ్రపాటి శామ్యూల్, బత్తుల కోటేశ్వరరావు, బోయిన కేశవులు, కటకం శ్రీనివాసరావు, శవనం నాగేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.